అందరికీ నమస్కారం అండి ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు మరియు మా తోటి మిత్రులు మా తోటి మంత్రులు అందరికీ నమస్కారాలు ఈరోజు మన విజనల్ లీడర్ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు తొలి సంతకాలు చేశారు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయని చెప్పాలి ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని చెప్పి నేను డిఎస్ఏ మెగా డిఎస్ఏ మెగా డిఎస్ఏ అని చెప్పారు ఈ ఐదు సంవత్సరాలు నిజంగా తల్లిదండ్రులు ఎంతో ఇబ్బందులు పడి పిల్లలకి బీఏడ్ డిఎడు చేయించి దాంతోపాటు వాళ్ళ కోచింగ్లు ఇప్పించి లక్షల లక్షల డబ్బులు ఎందుకంటే ఏదో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేస్తే జాబులు వస్తాయి జాబ్ వస్తే జగన్ వస్తుందని చెప్పి ఐదు సంవత్సరాలుగా ప్రజల్ని మోసం చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చూసాం కానీ మా విజన లీడర్ చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చాలి పిల్లలకు ఇద్దోగా అవకాశాలు ఇవ్వాలని చెప్పి ఏదైతే మేము ఎన్నికల ప్రచారంలో మెగా మేము డిఎస్సి తొలి సంతకం అన్నారో నిరూపించుకున్న భారతదేశంలో మొదటి ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు అనే చెప్పాలి అంతేకాదు జగన్మోహన్ రెడ్డి గారు ల్యాండ్ టైట్లింగ్ చట్టాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో కూడా చాలామంది ఇబ్బంది పడ్డారు ఎందుకంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు అంచెలంచెలుగా మొదటగా ఏమన్నారంటే సర్వే అన్నారు సర్వేలో ఏం చేశారు సర్వే రాళ్ళు కూడా తను వేశారు బ్రిటిష్ కాలంలో మనం సర్వే చేయించాం బ్రిటిష్ కాలంలో కూడా ఇలాంటి పరిపాలన రాలేదు కానీ ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల సామాన్యమైన రైతు దగ్గర నుంచి ల్యాండ్ లాడ్లు వరకు కూడా చాలా ఇబ్బంది భయపడిపోయారు ఏంటి యాక్టు ఏదైనా సమస్య వస్తే కోర్టుకు కూడా పోవడానికి అవసరం లేదు వైసీపీ గూండాల దగ్గరికి వెళ్ళి సెటిల్మెంట్ చేసుకోవాలా అని ప్రజలందరూ భయపడ్డారు ఆ భూచట్టాన్ని కూడా మా చంద్రబాబు నాయుడు గారు రద్దు చేశారు రెండో సంతకం అదే అదేవిధంగా పెన్షన్ విధానం పెన్షను ఆ రోజు జగన్మోహన్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పెన్షన్ విధానాన్ని మొదలుపెట్టింది అన్న ఎన్టీఆర్ గారు అదే దాంతో అదే స్ఫూర్తితో చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలున్న పెన్షన్ రెండు వేల రూపాయలు చేశారు కానీ ఈ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో నేను మూడు వేలు పెన్షన్ ఇస్తాను మూడు వేలు పెన్షన్ ఇస్తానని చెప్పి ప్రజలకు చెప్పి ఓటేయించుకొని మోసం చేసి అంచలంచలుగా ఈరోజు మనం అందరం చూసాం కానీ మా విజయనగర లీడర్ చంద్రబాబు నాయుడు గారు మా ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు ఈరోజు నాలుగు వేల రూపాయలు పెన్షన్ కూడా మనం ఇవ్వబోతున్నాం మన సంతకాన్ని కూడా ఈరోజు మూడో సంతకం కూడా పెట్టారు చాలా సంతోషం అంతేకాదు అన్నా క్యాంటీన్లు అన్నమో బ్రహ్మ అని చెప్పి ఈరోజు రాష్ట్రం అంతా విలువలు ఎందుకంటే ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి నిత్యావసర సరుకులు పెంచడం అయితే తెలుసు ఒక పక్క కరెంటు బిల్లులు పెంచారు ఒక పక్క బస్ ఛార్జీలు పెంచారు నిత్యావసర సరుకులు పెంచారు ఉపాధి లేదు సంపద లేదు కానీ జగన్మోహన్ రెడ్డి గారు అన్నా క్యాంటీన్ పెట్టే మాత్రం చేత కానీ చాత కానీ జగన్మోహన్ రెడ్డి గారు చూసాం మనం ఐదు సంవత్సరాల నుంచి నేను కూడా మేమందరం కూడా ఎందుకనే ఎన్టీఆర్ గారు అన్నా క్యాంటీన్ పెట్టారు మన చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్ పెట్టారు పేదలకు గుప్పటి అన్నం పెట్టాలనే స్ఫూర్తితో తెలుగుదేశం పార్టీ నాయకులు రాష్ట్రంలో అక్కడక్కడ అన్నా క్యాంటీన్లు పెడితే అది కూడా పెట్టకూడదు అని చెప్పి గొడవలు చేసి మమ్మల్ని అందరినీ ఇబ్బంది పెట్టారు కానీ లేదు ఇది తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ గారి పేరు మీద నడుపుతున్న అన్నా క్యాంటీన్ కూడా మేము కూడా అలాగే నడిపాం రామానాయుడు గారు గత ఐదు సంవత్సరాలుగా నడిపారు నేను రెండు సంవత్సరాలుగా అన్నా క్యాంటీన్ నడిపాం అంటే పేద ప్రజల పార్టీ తెలుగుదేశం పార్టీ మళ్ళీ మేము కూడా అన్నా క్యాంటీన్ సెంటర్లు అన్నీ కూడా ఓపెన్ చేయబోతున్నాం నిజంగా చాలా సంతోషం ఎందుకంటే నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో చాలామంది పేద రైతులు హాస్పిటల్ కావచ్చు గవర్నమెంట్ రెవెన్యూ కావచ్చు పోలీస్ డిపార్ట్మెంట్ ద్వారా నియోజకవర్గం హెడ్ క్వార్టర్స్లో వచ్చినప్పుడు గుప్పడి అన్నం తినిపోవడం నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది అంతేకాదు ఇంకా స్కిల్ డెవలప్మెంట్స్ ఎందుకంటే స్కి స్కిల్ సెన్సెస్ ఎందుకంటే ఇది వచ్చింది అంటే మనకు పరిశ్రమలు రాబోతున్నాయి ఎందుకంటే పిల్లలకి ఇప్పటి నుంచే మనం ఉపాధి చూపించే స్కిల్స్ వాళ్ళ స్కిల్స్ బయటికి తీసుకొస్తే మనకి ఇంకా పరిశ్రమలు వస్తాయి చంద్రబాబు నాయుడు గారికి పరిశ్రమలు తేవడం తెలుసు సంపద సృష్టించడం తెలుసు సంక్షేమ పథకాలు ఇవ్వట ఏంటో విజిలెంట్ లీడర్ మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అంటే ఇప్పుడు ఈ ఐదో సంతకం పెట్టారు స్కిల్ సెన్స్ మీద ఎందుకు పెట్టారు అంటే మరికొన్ని పరిశ్రమలు ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నాయని శుభచూత అని కూడా తెలియజేస్తున్నాం అందరికీ నమస్కారం ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయనే విషయం అందరికీ తెలియజేస్తూ థ్యాంక్ యూ వెరీ మచ్ జయ తెలుగుదేశం ఏదైతే వ్యవస్థ ఏదైతే గతంలో ఏదైతే వ్యవస్థ నడిచిందో ఏదైతే సచివాలయ సిబ్బంది వాలంటర్స్ ఏదైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే పనిచేయడానికి మనం ప్రయత్నం చేస్తాం అంటే మేము చెప్పాం కదా ఒకసారి రివ్యూస్ ఇంకా దాని మీద మనం చేసుకోవాల్సిన అవసరం ఉంది ఎందుకంటే నిన్ననే మనం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది ఇంకా ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది అసలు ఏ శాఖలో ఎంతెంత అప్పులు చేశారు ఏ శాఖల్లో ఏ ఆస్తులు తాకట్లు పెట్టారు ఎక్కడ పెట్టారు ఎన్ని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది తెలియజేసుకోవాల్సిన అవసరం ఉంది అని ఇవన్నీ కూడా డిపార్ట్మెంట్స్ వారిగా వన్ బై వన్ అన్నీ కూడా రివ్యూ చేసుకుని దీని మీద ఒక ఐడియా వచ్చిన తర్వాత ఇవి కూడా ఒక శ్వేతపత్రలో వైట్ పేపర్స్ కూడా డిపార్ట్మెంట్ వారికి ఇచ్చి దాని మీద మేము క్లియర్గా రేపు ఫ్యూచర్లో అన్ని నిర్ణయాలు తీసుకుంటాం కాకపోతే ఖచ్చితంగా ఇంటి దగ్గర ఇస్తామని ఏదైతే చెప్పామో ఆ మాట నిలుపుకునేటువంటి విధంగా వాళ్ళ గుమ్మం దగ్గరే పింఛనిచ్చేటువంటి బాధ్యత అయితే మాది వచ్చి చిప్పుడు మనకి ఒక రోడ్ మ్యాప్ ఫైవ్ ఇయర్స్ మనం అందులో మొట్టమొదటిసారిగా వన్ బై వన్ ఎందుకంటే ఈవేళ మీరు చూసారు ముందు పెన్షన్లు పెంపు అని అంటే అది రేపు జూలై ఒకటి నుంచి అంటే అన్నమాట వరకు నిలబెట్టడం అంటే అది సామాన్యమైన విషయం కాదు దగ్గర దగ్గర నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల దగ్గర ఐదు వేలు కోట్ల దాకా ఫస్ట్ రేపు వన్ మంత్లోనే ఓన్లీ పింఛన్లు పెంచడం ద్వారా అవసరం అవుతుంది కొంచెం రఫ్గా మాకున్నటువంటి అవగాహన ద్వారా అయినా కూడా వెనుకాడకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవడానికి వన్ బై వన్ ఇవేళ ఒక ఐదు సంతకాలు మీరందరూ కూడా మొట్టమొదటి సంతకం డిఎస్సి కదా అని ఆలోచించిన పరిస్థితి కానీ డిఎస్సితో పాటుగా ఈవేళ ఎవరైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కానీ పెన్షన్స్ కానీ అన్నా క్యాంటీన్ కానీ స్కిల్ కానీ ఇట్లా మరి ఈరోజు ఒక ఐదు అంశాలను ఒకేసారి మేము తీసుకోవడం జరిగింది ఏదైతే మేము ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఖచ్చితంగా అవి వన్ బై వన్ అవన్నీ కూడా నిలబెట్టి ప్రజల్లో సాటిస్ఫాక్షన్ లెవెల్ తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటాం ఖచ్చితంగా ఆ స్కిల్ సెన్సెస్ అంటే జనరల్గా స్కిల్ డెవలప్మెంట్ అనేది మనకు జనరల్గా ఇప్పుడు ఉంటుంది సార్ ఏంటంటే ఆ స్కిల్ సెన్సెస్ అంటే మనము ఎవరు ఏ ఏం చదువుకున్నారు వాళ్ళకి ఏమి ఇంట్రెస్ట్ ఉంది ఇవి కూడా మనం ఒక సర్వే రూపంలో చేసుకొని వాళ్ళ ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో ఆ ఇంట్రెస్ట్కి అనుగుణంగా వాళ్ళందులో ట్రైన్ చేస్తే వాళ్ళు ఈజీగా వాళ్ళు లైఫ్లో సెటిల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందనేది ఒక కొత్త ఆలోచన చంద్రబాబు నాయుడు గారిది ఆయన కూడా చెప్పారు దీన్ని కూడా ఇంకా బాగా ఇంప్లిమెంట్ చేసి అంటే మీరు చెప్పినట్లుగానే జనరల్గా అందరూ కూడా స్కిల్ డెవలప్మెంట్ ఇప్పుడు నేను చెప్పినట్టుగానే జనరల్గా కానీ ఈ స్కిల్ సెన్సెస్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉందనేది కూడా అందరూ చెప్పారు కానీ ఆయన మోడల్ అంతా కూడా చెప్పిన తర్వాత ఎస్ ఇది కరెక్ట్ ఇట్లా మనం అంటే ఆ విద్యార్థి కానీ యువత కానీ వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో ఏ అవకాశాలకి అతనికి దగ్గరగా ఉంటాయని అతను భావిస్తున్నాడో దాని మీద మనం ట్రైన్ చేసుకుని అతనికి హెల్ప్ చేస్తే ఆటోమేటిక్గా అతను చాలా తక్కువ టైంలో అతను సెటిల్ అవుతాడనేది ఆలోచన దాని ప్రకారం అంటే ఈ దాని కూడా ఇంకా మెరుగైనటువంటి విధానాలతో ఇంకా ముందుకు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది అంటే ఇది ఈరోజు ఈ ఈ ఈరోజు మొట్టమొదటి సంతకం దాని మీద తీసుకోవడం జరిగింది దానికి సంబంధించిన విధి విధానాలు ఎట్లా ఉండాలి అనేది మళ్ళీ మీకు క్లారిటీగా సంబంధించిన డిపార్ట్మెంట్ అధికారులతో కూర్చొని మళ్ళీ ఇస్తాం మీకు ఏ విధంగా క్లారిటీ ఇప్పుడు ఏమన్నా మా దగ్గర ఏమైనా వచ్చినాయండి లేగా అందుతాయి ఇప్పుడు నిన్న కూడా మేము చెప్పడం జరిగింది ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పురంధరేశ్వరి కానీ మా మీటింగ్ ఏదైతే ఎన్డీఏ సమావేశంలోనే మీరు చూశారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకి అసలు పోలికే చూసుకోర్లే మీరు ఆ జగన్మోహన్ రెడ్డి గారి పాలనంతా కూడా కక్షలు కేసులు వేధింపులు విధ్వంసంతో ఆయన పాలన జరిగింది చంద్రబాబు నాయుడు గారు సంబంధించినటువంటి ఎన్డీఏ పాలనంతా కూడా అభివృద్ధి సంక్షేమం దిశగానే పాలన జరుగుతుంది ఈరోజు మాకు ఏదైతే ప్రజలు నమ్మకంతో విశ్వాసంతో ఓట్లేసి మమ్మకి సీట్లు ఇచ్చి గెలిపించారో దాన్ని నిలబెట్టుకునేటువంటి విధంగా బాధ్యతగా మేము అందరూ కూడా పనిచేస్తామని చెప్పాం అంచేత మా పాలన కూడా అట్లాగానే ఉంటుంది ఇప్పుడు ఏదైతే మీరు చెప్పేట్లుగా మంత్రులు భాష మీకు ప్రెస్ మీట్లోనే కాదు అసెంబ్లీలోనే మేము వినలేనటువంటి పరిస్థితి ఉంది అంచేత ఇవన్నీ కూడా వన్ బై వన్ క్లియర్ ఓకే వెళ్ళి మాట్లాడతారమ్మా అందరికీ నమస్కారం అండి ఇవన్నీ కూడా పాలసీ అన్నీ కూడా చర్చించి నిర్ణయించుకోవాలి ప్రస్తుతానికైతే మేము దాని జోలికి ఏం పోవడం లేదండి మీరు అందరూ కూడా సీనియర్సు అందరికీ నమస్కారం అండి ఈరోజు ఏదైతే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వానికి ఒక మంచి మెజారిటీతో మద్దతు తెలిపారు అందులో మేము చెప్పినటువంటి అంశాలని అమలు పరచాలనే నిర్ణయం తీసుకోవడం జరిగింది నిన్న ప్రమాణ స్వీకారం చేశాం తొలి సంతకం నేను డిఎస్సి మీద పెట్టడం రెండవది టైటిల్ డి రద్దు మీద అదేవిధంగా మిగిలిన అంశాలన్నీ కూడా మనం అన్నా క్యాంటీన్లు తిరిగి ఏర్పాటు చేయటం తర్వాత మనకి సామాజిక భద్రతా పెన్షన్లు స్కిల్డ్ సర్వే వీటన్నిటి మీద మా ప్రీతమ ముఖ్యమంత్రి గారు ఇవాళ సెక్రటరీ ఉదయం వచ్చి బాధ్యతలు తీసుకొని ఆ సంతకాలు కూడా పెట్టి ప్రజలకు మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది దీన్ని వివరించేలా భాగంగానే మేము ఇక్కడికి ఈరోజు ప్రెస్ మీటింగ్ రావడం జరిగింది ఒకసారి తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇరవై వేల ఉద్యోగాలు భర్తీ చేస్తారని చెప్పేసి ఉదరకొట్టాడు ప్రజలను మోసగించాడు అధికారంలోకి వచ్చాడు వచ్చిన తర్వాత ఒక్క ఉద్యోగం ఇవ్వలా ఆర్టీసీని ప్రభుత్వంలో కలుపుకుని ఆ ఉద్యోగాలు ఇచ్చానన్నాడు గ్రామ సచివాలయాలు పెట్టి ఉద్యోగాలు ఇచ్చానన్నాడు కానీ తను చెప్పినటువంటి రెండున్నర లక్షల ఉద్యోగాలు ఏవి కూడా ఈ రోజున మేము చెప్పినట్లుగా తొలి సంతకం యువత అయితే నిర్వీర్యంగా ఉన్నారో మరి ఇప్పుడే మన రామానాయుడు గారు చెప్పారు గంజాయి అదేవిధంగా డ్రగ్స్ ఈరోజు వాళ్ళు ఇచ్చినటువంటి జగనన్న జేబ్రాండ్ మందులు వీటన్నిటికీ అలవాటు పడిన నిర్వీర్యమైనటువంటి యువతలో ఒక ఆశాన్ని కలిగించగలిగాం ప్రేమ్ ప్రచారంలో సూపర్ సిక్స్ భవిష్యత్ బావష్యూరిటీ భవిష్యత్ గ్యారెంటీలో చెప్పిన విధంగా తొలి సంతకం పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాల్ని బ టీచర్ ఉద్యోగాలు భర్తీ చేయడం మీద పెట్టడం జరిగింది దీనికి సంబంధించి పూర్తి చేస్తామని తెలియజేసుకుంటూ దానిలో భాగంగానే యువత నిర్వీర్యం అవుతున్న వాళ్ళ కోసం స్కిల్ సర్వే తీసుకోవటం స్కిల్ డెవలప్మెంట్ ఇచ్చి ఉపాధి కల్పించాలని లక్ష్యం కూడా ఇంకో సంతకం మీద కూడా తీసుకున్నాం ఈ రెండు కూడా యువతకు సంబంధించిన విషయాలు అయితే మీరు ఒక్కసారి గుర్తు చేసుకుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో తెలుగుదేశం ప్రభుత్వం నిరుద్యోగ భృతి ఇచ్చారు రెండు వేల రూపాయలు ఈ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది చెప్పా పెట్టకుండా మేము మేనిఫెస్టోలో చెప్పాం ఉద్యోగం ఉపాధి కల్పించడం లేని పక్షంలో మూడు వేల రూపాయలు నిరుద్యోగ వృత్తి ఇస్తామని కూడా మేము యువతకి నమ్మకం కలిగించాం దానిలో భాగంగానే మొదటగా ఉద్యోగాల కల్పించడం సంతకాలు పెట్టడం కూడా జరిగింది సామాజిక భద్రత విషయానికి వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా సామాజిక పద్ధతిని అమలుపరిచింది కింద మా రామానాయుడు గారు చెప్పినట్లు పెన్షన్ల విషయంలో ఆ రోజు ముప్పై రూపాయల పెన్షను మూడు వేల రూపాయలు తెచ్చి రెండు వేల రూపాయలు తెచ్చింది తెలుగుదేశం ప్రభుత్వం ఆయన ఎన్నికల ముందు విడతల వారని చెప్పాల అసెంబ్లీలో మాకు దాని గురించి మేము ప్రశ్నిస్తే మా రామానాయుడిని నోరు మూసుకో బైక్ ఇంటికి వెళ్ళిపో మైక్ ఇవ్వద్దు మాట్లాడింది మీరు కూడా చూశారు మీడియా ద్వారా అంటే అసహనం విడతల వారీగా మొదటి సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు రెండు సంవత్సరాలు పెంచాడు ఆ తర్వాత ఇంకో రెండు వందల యాభై విడత అంటే ఆయన విడతల ముఖ్యమంత్రి విడతల ముఖ్యమంత్రిగా చివరిగా మిగిలిపోయాడు ఈరోజు మేము పెన్షన్లు కూడా మా మీద తప్పుడు ప్రచారం చేశారు ఏది ఆడలేక మధ్యలోడు ప్రభుత్వం నువ్వే ముఖ్యమంత్రి నువ్వే నీ చెప్పు చేతలు అధికారులు ఉన్నారు కానీ పెన్షన్లు ఇచ్చే విధానంలో మార్పులు తీసుకొచ్చి తెలుగుదేశం ఏదో మిమ్మల్ని ఇబ్బంది పడుతుందని చెప్పేసి తప్పుడు ప్రచారం చేసి ఓటు బా తెలుగుదేశం నుంచి లబ్ధి పొందాలి ఓటర్స్ నుంచి లబ్ధిదారు నుంచి అనే విధంగా ప్రయత్నం చేశారు అయినప్పటికీ ఈ రాష్ట్ర ప్రజలు మీ తప్పుడు ప్రచారాలను నమ్మలేదు అనే విషయాన్ని కూడా మీరు ఒకసారి గమనించుకోవాలి ఈరోజు ఇంకోటి చరిత్రలో ఎన్ను విధంగా ముందు రోజు నుంచే మేము ప్రకటించిన రోజు నుంచే పెన్షన్ ఇస్తామని చెప్పి కట్టుబడిన మాట ప్రకారం రేపు జూలై ఒకటవ తేదీ నుండి మేము ఏడు వేల రూపాయలు అంటే మూడు నెలల్లో ఇవ్వాల్సిన బకాయిలు నెలకు వెయ్యి రూపాయలు చొప్పున దాంతోపాటు జులై నెల నుంచి మేము పెంచినటువంటి నాలుగు వేల రూపాయలు పెన్షన్ కలిపి ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి ఒకటవ తారీఖున ఇంటికే తీసుకెళ్ళి ఇవ్వడం జరుగుతుందనే విషయాన్ని మీకు మేము వెల్లడిస్తున్నాం దీని మీద కూడా తప్పుడు ప్రచారాలు చేశారు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మళ్ళీ మీరు కార్యాలయానికి వెళ్ళాలని దాన్ని ఎన్నికల సమయం ఒక ట్రెండ్ క్రియేట్ చేసి ఏ ముందు కొన్ని రోజులు పంచాయతీ ఆఫీసు ఆ తర్వాత బ్యాంకులు పంపించడం ఇవన్నీ చేశారు మేము చెప్పిన దాని ప్రకారం ఒకటవ తేదీన ఇంటి వద్దనే జులై నెలలో ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేయబోతున్నాను కూడా మీకు తెలియజేస్తాను ఇంకో విషయం వస్తే అన్నా క్యాంటీన్ ఆ రోజు తమిళనాడులో ఉన్నటువంటి పాత వాళ్ళ పేర్లు మరచలేదు నేను రామానాయుడు ఇద్దరం క్వశ్చన్ చేశాం ఆ రోజు మున్సిపల్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు మాట్లాడుతూ అన్నా క్యాంటీన్ మేము మూసేయడం లేదు అన్నా క్యాంటీన్లు మేము కొనసాగిస్తామని చెప్పారు ఆ రోజు మేము ఒకటే చెప్పాం మీరు రాజశేఖర రెడ్డి పేరు వెన్నటికీ పెడుతున్నట్టు జగన్ పేరులో పెట్టుకోండి మాకు అభ్యంతరం లేదు పేదలకు మాత్రం ఐదు రూపాయలకు అన్నా క్యాంటీన్లో భోజనం పెట్టమని అడిగితే లేదు మేము తెలుస్తామని ఆంధ్రప్రదేశ్ సభని తప్పుదావ పట్టించి సభా హక్కుల ఉల్లంఘన కూడా చేశారు ఇంత దారుణంగా వాళ్ళ పరిపాలన జరిగింది తిరిగి మేము అన్నా క్యాంటీన్లో ఓపెన్ చేసి ఐదు రూపాయలకే భోజనాలు ఏర్పాటు చేస్తాను కూడా తెలియజేసుకుంటూ ఏదైతే ఈరోజు ఉన్నటువంటి రైతుల యొక్క రైతులే కాదు అందరి యొక్క ఆస్తులను కొల్లగొట్టే విధంగా టైటిల్లి చట్టంలో తీసుకొచ్చినటువంటి లొసుగులు తీసుకొచ్చి వాటిని అన్యాక్రాంతం ఈరోజు మీరు ఏ మీడియాలో చూసుకున్నా అన్ని చోట్ల భూముల ఆక్రమణలు అక్రమంగా దందాలు వాటి రాయించుకున్న పరిస్థితులు వాళ్ళ ఆస్తులకు రక్షణ కల్పించే విధంగా టైటిల్లి చట్టాన్ని రద్దు చేస్తాం మేము ఎన్నికల్లో చెప్పినట్టుగా దాన్ని కూడా రద్దు చేస్తూ ఈరోజు మన ప్రీతం ముఖ్యమంత్రి గారు సంతకం చేయడం జరిగింది వీటితో పాటుగా ఇందాకే చెప్పినట్టుగా స్కిల్ డెవలప్మెంట్ సర్వే చేసి యువతలో భరోసా కలిగిచ్చే విధంగా మేము ఈ రోజు ఐదు సంతకాలు చేయడం జరిగిందని సంతోషిస్తున్నాం ఆ సవరణ్ ఆమోదించకుండా సవరణ తీసాము ఆ రోజు కేశవారు మాట్లాడుతూ సవరణ కూడా దానికి నాలుగు సవరణ పెట్టాము చెప్పాము ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ ఏర్పడి ఒక రోజు ఏర్పడింది ఖచ్చితంగా ప్రతి దాని మీద అదే చెప్ అదే అదే ఇప్పుడు ఇవన్నీ కూడా రివ్యూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాం మీరు చెప్పారు ఏదైతే కాగ్ ఏదైతే స్థానిక సంస్థలు గొడ్డలు పెట్టని అందుకనే మేము దాన్ని అనుసంధానం ఎట్లా చేయాలి ఈ సచివాలయ వ్యవస్థకి పంచాయతీ సర్పంచ్లు కానీ ఇతరత్ర ఎవరైతే స్థానిక సంస్థలు ప్రజాప్రతినిధి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమాత్రం వాళ్ళ విధులకు కానీ నిధులకు కానీ భంగం కలగకుండా వాళ్ళ ఆత్మగౌరవం నిలబెట్టేటువంటి విధంగా దీన్ని ఎట్లా ఆలోచన చేయాలి ఎట్లా అనుసంధానం చేయాలి అనేది రేపు పొద్దున అడ్మినిస్ట్రేషన్లో ఎందుకంటే మీరు చెప్పినట్లుగా ఈవేళ సర్పంచ్లు అనేవాళ్ళు ఈవేళ ప్రతి గ్రామంలోనూ కూడా వాళ్ళు విలువ కానీ గౌరవంగా తగ్గిపోయినటువంటి పరిస్థితి ఉంది అందుచేత రేపు ఫ్యూచర్లో దాన్ని కూర్చుని మాట్లాడి ఎట్లా సెట్ చేయాలనేది తీసుకుంటాం ఫ్యూచర్లో ఎట్లా అనుసంధానం ఏదైతే అసెంబ్లీలో బిల్లు పెట్టుకోవడం జరిగింది ఆల్రెడీ హైకోర్టు కూడా దాన్ని తాత్కాలికంగా పెండింగ్లో పెట్టించడం కూడా జరిగింది ఆల్రెడీ అసెంబ్లీలో కూడా బిల్లు కూడా ఆమోదం చెందినటువంటి పరిస్థితి ఉంది హైకోర్టు కూడా దాన్ని తాత్కాలికంగా దాన్ని బ్రేక్ కూడా ఇవ్వడం జరిగింది దాన్ని అందుచేతనే ఈరోజు దాన్ని రద్దు చేస్తూ నిర్ణయం తీసుకోవడం జరిగింది అదే అదేనమ్మా కేంద్రంలో అంటే ఇప్పుడు మీ మీకు తెలుసు ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వంలో ఇక్కడ ఈ ఆంధ్రప్రదేశ్ కాదు మాకు ఈ భారతదేశంలో ఇప్పుడు ఎన్డీఏ తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన పథకం అయితే కేంద్ర పాలిత అంటే బీజేపీ పాలిత రాష్ట్రాలు ఉన్నాయిగా మరి బీజేపీ పాలిత రాష్ట్రాలు కూడా ఈ ల్యాండ్ టైటిలింగ్ ఎట్నం వాళ్ళు తీసుకోలేదు కదా అంటే వాళ్ళ చట్టాన్ని వాళ్ళు తీసుకోలేదు జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు మరి అంటే చేత ఏంటంటే ఆ బీజేపీ పాలిత రాష్ట్రాలే కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన చట్టాన్ని తీసుకోలేదు అనుకున్నప్పుడు మనం ఎట్లా తీసుకోవాలని దానికి దానికి ఎక్కడ కండిషన్ ఎక్కడ అప్లై అవుతుంది అంటే కేంద్రం తెచ్చినా మొత్తం తుచా తప్పకుండా అమలు పరుస్తాయని ఏ రాష్ట్రాల్లో జరగవండి మనకి ఏది ఉపయోగం అవుతాయి దాన్ని తీసుకొని మనం తీసుకుంటాం గత ప్రభుత్వం దీన్ని తుచా చేస్తుంది రైతులకి ప్రజలు ఇబ్బందులు పడుతున్న కాబట్టి వాళ్ళ మనోభావాన్ని మరి పరిగణలోకి తీసుకొని ఆ చట్టాలు ఏదైతే చేస్తారో వాటిని ఉపసంహరించగల లక్ష్యంతో మేము ముందుకు వెళ్తున్నాం జలగాలన్నట్టు కూడా మేము అమలు